Hello all, welcome to my channel Monu Teju vlogs. ఈరోజు organic Turmericని ఇంటి దగ్గర ఎలా తయారు చేస్తామో చూద్దామండి. కింద చూపిస్తున్నట్టు ఇలా ఉంటాయండి ప్లాంట్స్. ఇది వన్ ఇయర్ పంట అండి. ఇప్పుడు నాటామంటే నెక్స్ట్ ఇయర్కి వస్తుంది ఈ పంట అనేది. సో ఇది మనము ఫస్ట్ దీనివల్ల అడ్వాంటేజెస్ ఏందో చూద్దాము. పసుపు అనేది ఒక యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గాను, అదేవిధంగా యాంటీ క్యాన్సరస్ గాను పనిచేస్తుంది. మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం ఇచ్చేది పసుపుకేనండి. ఈవెన్ స్కిన్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ పసుపు రాయండి అంటారు. దాంట్లో అంటే అది యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది కాబట్టి ఆ బ్యాక్టీరియాని, ఫంగస్ని అంతా కిల్ చేస్తుంది. ఫస్ట్ మనం కొమ్ములు ఉంటాయి కదా, ఇది తల్లి కొమ్ములు. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న తల్లి కొమ్ములు. తల్లి కొమ్ముల నుంచి పిల్ల కొమ్మల్ని సపరేట్ చేసుకుంటాం, కట్ చేసేసుకుంటాము. ఈ తల్లి కొమ్మల్ని తీసుకెళ్ళి మళ్ళీ నాటుకోవచ్చు, లేదా దీన్నే మళ్ళీ కట్ చేసుకొని కూడా మీరు కంటిన్యూ చేయొచ్చు. లేదు అంటే మీరు నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పంట కావాలి అంటే ఈ తల్లి కొమ్మలు తీసుకెళ్ళి మనం నాటుకోవాలి. తర్వాత ఈ పిల్ల కొమ్మలు తీసుకొని మనము బాగా వాష్ చేసేసుకోవాలండి. బాగా ఇది మనం పౌడర్ చేసుకోవాలనుకుంటున్నాం అంటే పసుపు చేసుకోవాలనుకుంటాం కదా, పసుపు పౌడర్. సో ఈ వీటిని బాగా కడుక్కోవాలి. శుభ్రంగా ఉండే నీటిలో బాగా కడిగేసి ఇది ఒక పాత్రలో వేసి ఉడకబెట్టుకోవాలి. కొన్ని సరిపడా నీళ్ళు వేసేసుకోవాలి, మరీ ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. ఇంకెంత కావాలో అంత సరిపడా నీళ్ళు వేసి ఈ పేడ వేసి కలిపేసుకొని ఒక 4 to 5 hours మనం ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఆరబెట్టుకునేయాలండి. ఇది మళ్ళీ 5 to 6 days పడుతుంది. బాగా ఎండ వచ్చిందంటే 4 డేస్ 5 డేస్లో అయిపోతుంది. ఎండిన తర్వాత ఇలా గరుగ్గా ఉన్న నేలపైన వేసి రుద్దుకున్నామంటే ఆ పేడ ఇంకేదైనా తోలు అలా ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా ఎండిన తర్వాత మనం మిల్లుకి వెళ్ళి పట్టించేసుకున్నామంటే ఇది పౌడర్గా ప్రిపేర్ అయిపోతుంది.